Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad Vin గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే
గురుగారు, ఈ మధ్య ఎక్కువగా 369 నెంబర్స్ని చాలా మంది వాడుతున్నారు. ఏంజల్ numbers అంటున్నారు, చాలా మంది మేనిఫెస్టేషన్కి వాడుతున్నారు, విజువలైజేషన్కి వాడుతున్నారు.
ఎస్ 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 అవును అవును
369 కరెన్సీ నోట్స్ వస్తే దాచుకుంటున్నారు. సో న్యూమరాలజీ ప్రకారం 369 పవర్ ఏంటి గురుగారు?
అవును.
దేనికి వాడతారు?
యాక్చువల్లీ
ముఖ్యంగా దేనికి వాడాలి? ఎలాంటి రెమెడీస్ని మనం వర్కౌట్ చేసుకోవచ్చు?
ఎస్ ఎస్ మేడం, ఇది చాలా అద్భుతమైన నెంబర్ 369 అనేది ఇప్పుడు బాగా రోలింగ్ అవుతున్న నెంబర్. అంటే ఇది ఒక అంటే ఈ 369 అనగానే ఆటోమేటిక్గా మనకు గుర్తొచ్చేది నికోలా టెస్లా, గొప్ప శాస్త్రవేత్త, డేంజర్ శాస్త్రవేత్త కూడా. చాలామంది అసలు ఆయన కనుమరుగా అయిపోయారు, కానీ ఆయన ఉంటే ఎన్ని అద్భుతాలు జరిగా, అంటే వినాశనమైన అద్భుతం జరిగేది, మామూలుగా అందరికి పనికొచ్చే అద్భుతం కూడా జరిగేది.
ఓకే.
పెద్ద శాస్త్రవేత్త. మాట్లాడదాం మేడం దీని గురించి.
ఓకే.
369 నుంచి గురుపార్థం చేసుకుని. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. గురువులకి, మెంటర్స్కి, కోచెస్కి, ట్రైనర్స్కి అందరికీ పాదాభివందనాలు. రమగారు, అద్భుతమైన విషయాలు అడుగుతున్నారు మీరు. మామూలుగా ఇప్పుడు మన బ్రేక్ తర్వాత చాలా కొత్త కొత్త విషయాలు మాట్లాడుతున్నాం మనం. 369 ఇది ఎట్లా అంటే మేడం, చాలా హైజీనిక్ పవర్ ఉన్న నెంబర్, ఒక పవర్ అనమాట. దీంట్లో 369 అనగానే ఒక పవర్.
ఓకే.
కొన్ని సంవత్సరాల క్రితం బాలకృష్ణ గారి సినిమా వచ్చింది, ఆదిత్య 369. ఇదేంద్ర పక్కన నెంబర్ పెట్టిందని మేము చాలా పరిశాన్ నేను, అంటే మీ మంచి రేంజ్లో ఉన్నప్పుడు రిలీజ్ అయిన సినిమా. సో ఏంది ఇది అని చెప్పి చూస్తే అంత సైంటిఫిక్ అనమాట, మొత్తం సైన్స్ ఫిక్షన్ సినిమా అనమాట.
అవును.
చాలా బాగుంటుంది. అంటే వేరే కాలానికి తీసుకుపోతాం, టైం మిషన్ని ఉపయోగించడం చాలా అద్భుతం అనిపించింది, అంటే మెరాకిల్ అనిపించింది అనమాట.
అవును.
సో ఆ టైంలో అంటే జనరల్గా ఈ పాటలు, ఆటలు, ఫైట్లు వచ్చే సినిమాలలో 369 చూపేయగానే చాలా బాగా రిసీవ్ చేసి సినిమా కూడా సూపర్ హిట్ అయింది. సో అలాగే ఇప్పుడు అసలు ఈ 369 అంటే ఏంది అనే క్వశ్చన్ వచ్చినప్పుడు నెంబర్ 1గా ఈ 369 అనేది నికోలస్ టెస్లా అని ఒక సైంటిస్టు ఎప్పుడు కూడా ఈ నెంబర్ని బాగా దాన్ని ఉపయోగించుకునేవాడు అనమాట.
ఓకే.
ఎక్కడ పోయినా అంటే సపోజ్ నేను హోటల్ స్టే కావాలి, ఆ నెంబర్ చూసుకొని ఆ హోటల్ అంటే నవ్వేటోళ్ళు అంట అంటారు హోటల్, ఆ నెంబర్ ఏంది అని. ఈయన చాలా సంవత్సరాలు హోటల్లోనే ఉన్నాడు పాపం లాస్ట్కి.
ఓకే.
సో ఆ హోటల్లో ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్లు అనేది ఈయన బాగా పాటిస్తూ ఉంటే, ఇప్పుడు మేము కూడా న్యూమరాలజీ, మాకు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మేము బస్సులో వచ్చినా, ట్రైన్లో వచ్చినా ఆ సీట్ చూసుకొని రిజర్వ్ చేసుకుంటే మాత్రం సీట్ చూసుకొని, ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాము, ఫ్లైట్ టికెట్ కూడా ఆ సీట్లో సిరీస్ వచ్చేటట్టుగా వెయిట్ చేసి, అంటే ఆ నెంబర్కున్న ప్రభావం మన మీద పనిచేస్తుంది అనే కాన్సెప్ట్లో మనం ఆ నెంబర్స్నే బాగా మనం ఉపయోగించడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో ఈ 369 ఏంటంటే మేడం, ఇప్పుడు 3 + 6 చేస్తే 9 వస్తుంది మామూలుగా.
అవును. అవును.
సో మన న్యూమరాలజీలో చూస్తే మేమేమనుకుంటామంటే 3 అంటే గురు నెంబర్, గురుఆజ్ఞ లేకుంటే ఏది జరగదు.
తర్వాత 6, 6 అంటే లక్ష్మీదేవి, అంటే డబ్బులు. అంటే గురు ఆజ్ఞ ఎప్పుడైతే ఉందో మనకు డబ్బులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
Okay okay.
డబ్బులు వచ్చినప్పుడు మనకి ఏం కావాలి? సెక్యూరిటీ కావాలి. 9 అంటే ఏంది? మార్స్, అంగారకుడు, అంటే సైనికుడు, అంటే ఎప్పుడు మనకి రక్షణ నెంబర్ అంటాం దాన్ని, మనం దాన్ని రక్షణ నెంబర్ అంటాం. సో ఈ నెంబర్ మనకి ఎప్పుడు సేఫ్టీగా మనకి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి న్యూమరాలజీ ప్రకారం మనం చేసుకుంటాం దీని కాల్కులేషన్. కానీ మన సొసైటీ పరంగా అయితే ఇప్పుడు వచ్చిన ట్రెండ్లో మామూలుగా ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ తీసుకున్నాం అనుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక కాజ్ ఉంటుంది. సపోజ్ ఏదైనా మీకు ఒక వస్తువు కావాలి, ఏదైనా ఒక వస్తువు కావాలి, ఇంకేమైనా మీ కోరికలు ఉన్నప్పుడు 369 అనే టెక్నిక్ని కనుక మీరు వాడాలనుకుంటే ఒరిజినల్గా 369 దాన్ని ఒక పేపర్ మీద మీరు రాసేసుకొని ఫస్ట్ రాయటం, ఏదైనా ఒక 3 కోరికలు తీసుకోండి, 3 కోరికల్ని రాయండి. ఎప్పుడు?
White paper మీద,
వైట్ పేపర్ మీద తెల్లవారుజామున రాయాలి. 3 కోరికల్ని 3 3 సార్లు రాయాలి. మధ్యాహ్నం అయితే ఆ కోరికల్ని మళ్ళీ 6 సార్లు రాయాలి అదే పేపర్ మీద.
అదే పేపర్ మీద,
తర్వాత మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు 9 సార్లు రాయాలి.
369.
369 369 ఇలా రాయటం లేదంటే మీ బ్రెయిన్లో దాన్ని సబ్కాన్షియస్ మైండ్కి నా కోరికని ఇన్నిసార్లు నీకు ఎక్కిస్తున్నా, ఇన్నిసార్లు ఎక్కిస్తున్నా, ఇది నాకు కావాలి అని చెప్పి యూనివర్స్ని అడగటం అనమాట.
ఓకే.
ఆ అడగటం అనే టెక్నిక్ని దాన్ని అదేవిధంగా 45 డేస్ నుంచి 45 డేస్ వరకు సరిపోతుంది ఈ విజువలైజేషన్. మీరు ఎవ్రీ డే దీన్ని రాసుకొని 45 డేస్ రాయాలి.
ఎవ్రీడే 45 డేస్ రాయాలా?
దీన్ని 45 డేస్ రాసినప్పుడు దీని రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది అని చెప్పేసి ఈయన కూడా చాలాసార్లు, ఇప్పుడు మన నికోలస్ కూడా చాలాసార్లు ఈ నడుస్తూనే దాన్ని ఇమాజినేషన్ చేసేవాడు.
ఓకే.
అంటే ఏదన్నా వస్తువు సృష్టించాలంటే, అంటే ఇప్పుడు మన కరెంట్ వస్తుంది కదా మేడం, సపోజ్ ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మన వీడియో టెలికాస్ట్ కావాలి, నెట్తోనే అవుతుంది. ఈ నెట్ క్రియేటర్ మన నికోలస్ టెస్లా.
ఓకే. ఓకే.
తర్వాత కరెంటును కూడా అదే విధంగా చేయాలని ఆలోచన చేశాడు. సో ఆ ఆలోచన కనుక జరిగి ఉంటే అది ఇప్పుడు భూమిలో మనకి నిక్షిప్తాలు ఉన్నాయి కదా, ఆయిల్ ఇలాంటివి ఉన్నాయి కదా, వాటన్నిటి పవర్తోనే మనకు కరెంట్ వచ్చేదన్నమాట. కరెంటు కూడా వైర్లెస్. ఇప్పుడు మనం ఎట్లా నెట్ని తీసుకుంటున్నామో కరెంటు కూడా మనకు అట్లా వైర్లెస్ రూపేణా మనకు వచ్చేదన్నమాట. అంత ప్రయోగం చేసే క్రమంలో ఆయన చనిపోవడం జరిగింది.
ఓకే.
సో ఆయన టెక్నికే ఇది. ఆయన కూడా చాలాసార్లు మెడిటేషన్ చేయాలంటే నడుస్తూ నడుస్తూనే మైండ్లో ఏదన్నా వస్తువు ఉత్పాదన చేయాలి, ఏదైనా కొత్త వస్తువుని క్రియేట్ చేయాలి, మైండ్లోనే అనుకుంటూ పోతూ ఉంటే ఆయనకి రెడీ అయిపోయేదంట. విజువలైజేషన్లోనే ఏం చేయాలనేది తెలిసిపోయింది. ఇప్పుడు మన కోరికలు కూడా విజువలైజేషన్లో పర్ఫెక్ట్గా చేయాలంటే ఈ 369 టెక్నిక్ని ఈ విధంగా మనం అప్లై చేసినప్పుడు కంపల్సరీ దాంట్లో రిజల్ట్ వస్తుందని ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ సైన్స్ కూడా చెప్తుంది అనమాట.
ఓకే.
సో ఏంటంటే మనం లా ఆఫ్ అట్రాక్షన్లో ఏమైనా కోరికలు మనకు ఫుల్ఫిల్ కావాలనుకుంటే ఈ 369 అనే అప్లై మీ టెక్నిక్ని అప్లై చేయండి, సక్సెస్ అనేది పర్ఫెక్ట్. అది ఏదైనా కానివ్వండి, కోరిక మీకు డబ్బులే కానివ్వండి, వస్తువే కానివ్వండి, రిలేషన్షిప్స్ని కూడా ఇదే టెక్నిక్లో కొంతమంది పాటించి సక్సెస్ అయిన వల్ల ఉంది.
45 రాయాలి.
ఎస్, 45 days 369 టెక్నిక్స్లో మనం రాసినప్పుడు రిజల్ట్ వచ్చి అద్భుతం జరగడానికి 100% అవకాశం ఉంది. అది డబ్బులే కావచ్చు, రిలేషనే కావచ్చు, వస్తువే కావచ్చు, ఓకే, ఏదైనా మన కోరికని కంపల్సరీ అలా చేసుకోవడానికి ఆస్కారం ఉంది.
ఓ ఏదైనా మన కోరిక. ఓ
చాలా ప్రూఫ్స్ ఉన్నాయి దీనికి, చూసుకోవచ్చు.
Powerful number.
Powerful number ఇది 369 అనేది.
అలాగే కరెన్సీలో కూడా 369 నోట్ వస్తే దాచుకోవచ్చు.
మనం చెప్పాం లాస్ట్ వీడియోలో, మనం నా దగ్గర కూడా ఉంది ఇప్పుడు నోట్, నా దగ్గర అవైలబుల్ ఉంది మామూలుగా 369. చూపేనా?
చూపించండి.
చూపిస్తాను ప్రూఫ్, నేను దాస్తాను.
369.
అంటే మనం ఇవన్నీ పాటిస్తాం. 369 అనే నోటు మన దగ్గర.
చాలా డబ్బులు ఉన్నాయి గురుగారు మీ దగ్గర.
ఇవన్నీ ఎంగిల్ నెంబర్సే మేడం, ఏంజిల్ నెంబర్స్ నేను దాస్తాను.
దాస్తున్నారు.
అన్ని రేంజ్లలో ఉన్నాయి.
ఓకే,
లాస్ట్ టైం మనం 369 మీకు చూపించినప్పుడు
అవును, మనం ఒక వీడియో ప్రత్యేకించి చేసాము.
ఇది 456 456 456 456 369 చూడండి, 369.
ఎస్, లాస్ట్లో 369.
ఎస్, అంటే ఇప్పుడు ఇవి ఒట్టిగా రావు మన దగ్గరికి. అంటే ఇప్పుడు ఏదో ఒక కనెక్షన్ ఉంటేనే వస్తాయి మన దగ్గరికి, అట్లా రావు.
ఓకే,
అంటే మనం వీటిని ఎతకటం కూడా కరెక్ట్ కాదు. ఎతకకుండా జనరల్గా ఆటోమేటిక్గా మరి ఎప్పుడైనా ఏటీఎంలో డ్రా చేసినప్పుడు, లేదంటే ఎవరైనా మనకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు, ఇప్పుడు డబ్బులు ట్రాన్సాక్షన్ బాగా తగ్గింది కదా, ఈ మూమెంట్లో మనకి ఏంజిల్ నెంబర్ వస్తే మాత్రం it is super.
ఆటోమేటిక్గా రావాలి మనకి. అవునవును. <laughs>
అసలు అది మనకి ఏదో రాసి పెట్టుంటేనే వచ్చినట్టుగా ట్రీట్ కావాలి. ఇక నెగిటివ్ కామెంట్ చేస్తూ మనం పట్టించు, మనకు అవసరం లేదు వాళ్ళతో. మనం ఏం ఆలోచిస్తామో అదే మనకు జరిగినప్పుడు మనం హ్యాపీగా ఫీల్ కావాలి. ఇప్పుడు ఇన్ని రోజులు 456 456 మనకు ఐడియా లేదు.
అంతే.
ఇప్పుడు మనం చూస్తే అది మనం వెయిట్ చేయక చేయక ఎప్పుడో ఒక రోజు వస్తుంది మన దగ్గరికి.
అవునవును.
వచ్చినప్పుడు అద్భుతంగా ఫీల్ కావాలి. అప్పటి నుంచి మన మనీ ఫ్లో ఎలా ఉంటుందో కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, అది మీకు తెలిసిపోతుంది. ఒకసారి మీకు అది it is nothing but vibration. ఆ వైబ్రేషన్ మీకు మీ బాడీకి టచ్ అయినప్పుడు మీ ఫ్లో ఎలా ఉందనేది మీరు చూసుకోవాలి. అప్పటిదాకా డబ్బులు ఎలా ఉన్నాయి, తర్వాత ఎలా ఉన్నాయి, మన అకౌంట్ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఇలా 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 తట్టాడే అకౌంట్ ఎట్లా కొంచెం స్టెబిలిటీ ఎలా అవుతుంది, తర్వాత ఎలా సెట్ అవుతుంది, ఇది చూసుకుంటే సరిపోతుంది కదా.
మనకి మనకే తెలుస్తుంది.
అది తెలిసిపోతుంది, చెప్పనవసరం లే. కొంతమంది దొంగలు ఉంటారు, చెప్పరు, మంచి జరిగినా చెప్పరు, ఏ అందబట్టి జరిగినా చెప్పేది అంటారు. వాళ్ళు మనకు ప్రామాణికం కాదు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది కొన్ని ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, మాకు ఫోన్లు చేసి మరీ చెప్తారు, సార్ మీరు చెప్పిన తర్వాత నేను తీసుకున్న, నా దగ్గరకు వచ్చింది అదే వచ్చింది, నేను నా దగ్గర పెట్టుకుని చాలా బాగా జరిగింది సార్, అద్భుతం జరిగింది అంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకే మనం డబ్బులు ఇచ్చి అని చెప్పాము, వాళ్ళు ఫోన్లోనే చెప్తారు, మనకి రికార్డ్స్ ఉన్నాయి మన దగ్గర అట్లా.
హ్మ్. హ్మ్. అవును.
సో ఏంటంటే మనం అలా 369 అనేది మంచి నెంబర్, దాని పవర్ వేరు, దాన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు చాలా బాగుంది.
ఓకే. హ్మ్. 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 మన కోరికల్ని ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి 369 టెక్నిక్ వాడుకుంటే మంచిది.
ఎస్ ఎస్, మంచిది మంచిది.
ఓకే.
ఏమిటి ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆ టెక్నిక్ని మంచిగా వాడుకోండి, మీరు డబ్బులు సంపాదించండి, హ్యాపీగా కామెంట్ చేయండి, we will happy.
హ్మ్. హ్మ్.
Okay, thank you అండి, thank you very much.
okay. Okay గురుగారు. నమస్తే.